పాపం నిన్న వీడియో చూసిన బండి సంజయ్ అన్నది.
ముఖ్యమంత్రి ఎవరన్నా కానీ అన్న, అరే హౌలే అట, అరే హౌలే.
బండి సంజయ్ అన్నకు చాలా బాధ అవుతుంది పాపం. హౌలే అన్నాడట. ఎవరు? కేటీఆర్ గారు. ఎవరిని? ముఖ్యమంత్రి గారిని. ముఖ్యమంత్రి గారిని హౌలే అంటారా, హౌలే అంటారా అంటారు. నువ్వు అధికారంలో, నువ్వు కేసీఆర్ గారు అధికారంలో ఉన్నప్పుడు మీరు ఎన్నిసార్లు అన్నారన్నా కేసీఆర్ గారిని ఇష్టం వచ్చిన మాటలు, ఇన్ని మాటలు మాట్లాడాలన్నా బండి సంజయ్ అన్న. ఇప్పుడు నువ్వెందుకు చెప్పుకుంటున్నావు అన్న? అంత బాధ ఏమవుతుంది నీకు? నిన్న అనలేదే ఆయన, ఆయన ఆయన ప్రత్యర్థిని అన్నాడు. ఆయన ప్రత్యర్థిని ఆయన అంటే నీకేమవుతుంది? మీకు ఏమైనా ములాఖత్ ఉందా? మీరు మంచి దోస్తులు ఉన్నట్టుంది కదా. మీరు ప్రభుత్వాన్ని ప్రశ్నించడం ఎప్పుడో మానేసిండ్రు. కేసీఆర్ గారు ఇప్పుడు ప్రభుత్వ ప్రభుత్వంలో ఉన్నది బీఆర్ఎస్ అనే అనుకుంటున్నారు. ఇంకా మీకు ఇంకా బీఆర్ఎస్ తిట్టడమే పనిగా పెట్టుకున్నారు. రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నాయి, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, రైతులు ఇబ్బంది పడుతున్నారు, అన్ని వర్గాల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు, రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు, హాస్టల్లో విద్యార్థులు చనిపోతున్నారు. ఇన్ని సమస్యలు ఉన్నప్పుడు ప్రభుత్వాన్ని ఒక్కసారైనా ప్రశ్నించినామని సెంట్రల్ మినిస్టర్, you are a central minister, అది ఎందుకు గుర్తుపెట్టుకుంటలేవు నువ్వు? మీరు సెంట్రల్ మినిస్టర్ అయ్యింది రాష్ట్రానికి ఏమైనా నిధులు తేవాలి, లేకపోతే రాష్ట్ర సమస్యలు పరిష్కరించాలి. ప్రభుత్వం పనిచేయట్లేదు కాబట్టి మీరు ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి. ప్రభుత్వంతో దోస్తీ చేస్తూ ప్రతిపక్షంతో మీరు కుస్తీ పడితే ఏం లాభం అన్న బండి సంజయ్ అన్న? జనం నవ్వుకుంటున్నారు మీ తీరును చూసి. వీళ్ళేంటి రాష్ట్ర దేశంలోనో మొత్తం కుస్తీ పట్టినట్టు చేస్తారు, రాష్ట్రానికి వచ్చేసరికి దోస్తీ చేస్తున్నారని జనమంతా నవ్వుకుంటున్నారు మిమ్మల్ని చూసి. జనం కాదు, మీ కరీంనగర్ ప్రజలనే అడుగుపోయి ఏందన్నా బండి సంజయ్ అన్న, నేను నీకు ఓటేస్తే నువ్వు ప్రభుత్వాన్ని ప్రశ్నించవు, సెంట్రల్ మినిస్టర్ అయ్యి నిధులు లేవు, కానీ కేసీఆర్ను కేటీఆర్ను అదే పనిగా బీఆర్ఎస్ పార్టీనే తిట్టుకుంటూ ఉంటావు అని జనం నవ్వుకుంటున్నారు తెలుసా. ఇకనైనా మార్చుకో అన్న. రెండు సార్లు సెంట్రల్ మినిస్టర్ అయినావు, రెండు సార్లు ఎంపీ అయినావు, పెద్ద పొజిషన్కి వచ్చినావు, నువ్వు ఇంకా వార్డు మెంబర్ లెక్క బిహేవ్ చేస్తే ఎట్లా అన్న? వార్డు మెంబర్ అయినా కనీసం వారి వార్డు సమస్యలు పట్టించుకుంటున్నాడు, మీరు అసలు పట్టించుకుంటలేరు. ప్రభుత్వం పనిచేస్తలేదు, ప్రభుత్వాన్ని నిలదీ అన్న, రేవంత్ రెడ్డిని నిలదీ, వాళ్ళతో పోరాటం చేయి. అంతేగాని ప్రభుత్వం పైన ఫైట్ చేస్తున్న కేసీఆర్ గారిపై, కేటీఆర్ గారిపై, బీఆర్ఎస్ పార్టీపై బురద జల్లే ప్రయత్నం చేస్తే ఎట్లన్నా? పాపం హౌలే అన్నందుకు మీకు బాధ అనిపిస్తే అనిపించవచ్చు, కానీ వాళ్ళు వాళ్ళు మనసులు ఉన్నదే అన్నారు కదా, జనం తిడుతున్నదే అన్నారు కదా. జనం తిట్టే దాంట్లో రామన్న కొంచెమే తిట్టింది, ఇంకా సంతోషించుర్రి. ఇకనైనా తీరు మార్చుకొని జోకులు వేసులు బంద్ చేసి పని చేయండి, ప్రజలకు హెల్ప్ అయ్యేటట్టు పోరాడుంది, లేకపోతే నిధులు చేయండి. ఓకే నాన్న, నవ్వుల పాలు కాకుండా. జై తెలంగాణ.